ఒకప్పుడు, ఒక పెద్ద పచ్చని అరణ్యంలో, చిట్టి అనే చిన్న పక్షి ఉండేది. చిట్టి చాలా భయపడే పక్షి. పక్కన ఉన్న అన్ని పక్షులు గాల్లో ఎగిరి, దూసుకుని చాలా సరదాగా గడుపుతుండగా, చిట్టి మాత్రం ఎగరటానికి భయపడేది. అది చాలా కొద్దిగా ఎగిరింది, ఎందుకంటే దానికి పెద్ద పక్షులు, తుపాను గాలి, మరియు ఆకాశంలోకి వెళ్ళిన అంతా భయంకరంగా అనిపించేది. అరణ్యంలో ఒక గొప్ప గరుడ ఉండేవాడు. గరుడ ఆకాశంలో ఉన్న జోరు వల్ల ఎగిరి, గాల్లో తన పంజా చూపించి చిన్న పక్షులను పట్టుకుంటూ ఉండేవాడు. అందులో ఎవరి కూడా గరుడని చూస్తే ఎవరూ ధైర్యంగా ఉండేవారు కాదు. ఒక రోజు, ఆ అరణ్యంలో ఒక పెద్ద తుపాను వచ్చింది. గాలులు వీస్తూ, ఆకాశం నలిగిపోయింది. అన్ని పక్షులు తమ గూటిల్లో దాచుకుని తుపాను నుంచి తప్పించుకోవాలని ప్రయత్నిస్తున్నాయి. అదే సమయంలో, చిట్టి ఒక చిన్న కోడి పిల్ల చూసింది. ఆ కోడి పిల్ల గాలుల్లో తోసుకుంటూ ఒక చెట్టుని తాకి, పక్కన అంచులో పడ్డింది. చిట్టి గుండె బాగా కొట్టుకుంటుంది. దానికి సహాయం చేయాలనిపించింది, కానీ భయం. ఆ అశాంతి తుపాను గాలులను చూసి, దానికి సహాయం చేయడం అంటే ఎంత కష్టంగా ఉందో తెలుసు. అయినా, చిట్టి ఒక గొప్ప నిర్ణయం తీసుకుంటుంది. అదే సమయంలో, చిట్టి గడ్డు గాలి వదిలి, తన రెక్కలు విస్తరించి, తుపాను గాల్లోకి ఎగిరింది. గాలులు చిట్టిని తిరగబడే ప్రయత్నం చేసినా, చిట్టి బలంగా పట్టుకుంది. ఆ కోడి పిల్లను తీసుకుని, గాలులను ఎదుర్కొని బలంగా తీసుకువెళ్ళింది. తుపాను ఆగిపోతుంది, మరియు అన్ని పక్షులు తమ గూటి నుండి బయటకి వచ్చాయి. అవి చిట్టి చేసిన పనిని చూసి ఆశ్చర్యపోయాయి. చిట్టి చిన్న పక్షి అయినా, దానికి గొప్ప ధైర్యం ఉన్నది. అప్పుడు, గరుడ దూరంగా దిగేసి, చిట్టి దగ్గర ల్యాండ్ అయ్యాడు. నీవు చిన్నదానివే అయినా, నీవు గొప్ప ధైర్యాన్ని చూపించావు, అని గరుడ అన్నాడు. నీవు అందరికీ చూపించావు, ఒక చిన్న పక్షి కూడా గొప్ప ధైర్యంతో అద్భుతమైన పనులు చేయగలదు. ఆ రోజు నుండి, చిట్టి అరణ్యంలో ధైర్యవంతమైన పక్షిగా పేరు తెచ్చుకుంది. మిగతా పక్షులు చిట్టిని ఇప్పటినుంచి ధైర్యానికి, సంకల్పానికి నిదర్శనంగా చూస్తారు. చిట్టి యొక్క కథ అరణ్యంలోని ప్రతి మూలకు చేరి, అందరికీ ధైర్యం మరియు ప్రేరణ ఇచ్చింది. ఈ కథ యొక్క నీతి: ధైర్యం అంటే భయం లేని స్థితి కాదు. భయాన్ని ఎదుర్కొని,